దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మరణ భయంతో భయపడుతున్నావా? రాత్రి అయితే చాలు మరణ భయం పట్టి నువ్వు భయపడుతూ ఇంట్లో వాళ్ళని కూడా భయపెడుతూ ఉన్నావా? సహోదరి సహోదరుడా, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, నా చుట్టే ఉండండి, నాతో మాట్లాడుతూ ఉండండి అని మనుషుల సహాయం అర్థిస్తూ ఉన్నావా? కలవరం చెందుతున్నావా? బయటికి వెళ్తే మరణిస్తానేమో, పలానా వ్యాధి చేత నేను చనిపోతానేమో, నేను ఎక్కువ కాలం బతకనేమోనని భయంతో నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నావా? ఓ సహోదరి సహోదరుడా, అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము కీర్తనల పుస్తకము తొంభై ఏడవ కీర్తన పదవ చరణం మనం చూసినట్లయితే, ఆ యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనం అసహించుకునుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. మూడవ లైన్, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడండి. ఆయన భక్తులుగా మనం ఉంటే మన ప్రాణము ఆయన కాపాడుతాడండి. మన ప్రాణం మన చేతిలో ఉండదండి. దేవుని వద్ద ఉన్నటువంటి జీవపు మూటలో దాయబడి ఉంటుంటుంది. ఎన్నోసార్లు మరణించాల్సిన వారు మనం. ఎన్నో అపాయాలు, ఎన్నో ఆపదలు దేవుడు మనకు తప్పించాడు. అది నీటి ద్వారా కావచ్చు, అగ్ని ద్వారా కావచ్చు, రోడ్డు యాక్సిడెంట్లు కావచ్చు, ట్రైన్ యాక్సిడెంట్లు కావచ్చు, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, డిసీజెస్ వలన కావచ్చు, రకరకాల పరిస్థితుల ద్వారా ఎన్నోసార్లు మనము మరణించాల్సినటువంటి వారు. అయినను ఆయన కరుణా హస్తము చేత మనల్ని రక్షించేనండి, మనల్ని రక్షించాడు. ఎందుకంటే ఆయన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుతాడండి. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కలవరం చెందుతున్నావు? ఎందుకు దిగులు చెందుతున్నావు? సహోదరి సహోదరుడా, నువ్వు అప్పుడే మరణించవు. దీర్ఘాయువుతో దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. విశ్వాసం ఉంచండి, దేవుని యందు నమ్మిక ఉంచండి. మన ప్రాణములు ఆయన హస్తములో ఉన్నాయండి. కాలాలు సమయాలు ఆయన వశంలో ఉన్నాయి. ఆయన ఎప్పుడు ఎవరిని ఎలా పరిపూర్ణ చేయాలో ఆయనకు తెలుసు. సమస్తం మన దేవునికి తెలుసు. ఆయన యందు నమ్మిక ఉంచి, ఆయన ప్రేమించి, ఆయన మార్గంలో నడవటమే మనం చేయాలి. ఈ భూ సంబంధంగా మన ప్రాణాలను కాపాడుతాడు. మరణించిన తర్వాత, ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత నిత్య జీవాన్ని మనకు అనుగ్రహిస్తాడండి. అది తన భక్తుల ప్రాణం కాపాడటం అంటే.
ఈ భూ సంబంధమైన జీవితాన్ని ముగించిన తర్వాత, ఈ యాత్ర ముగించిన తర్వాత మన ఆత్మను రక్షిస్తాడు, మన ప్రాణమును రక్షిస్తాడు. నిత్య జీవమునిచ్చి యుగయుగాలు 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 ఆయనతో నివసించే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు కలిగిస్తున్నాడు. తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుతాడండి. ఇది కేవలము యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తిస్మం పొందిన వాళ్ళకి మాత్రమే, తన భక్తులుగా మార్చబడిన వారికి మాత్రమే దొరికే గొప్ప భాగ్యము ఆయన మన ప్రాణాలను కాపాడటం, నిత్య జీవం పొందుకోవటం. ఓ సహోదరి సహోదరుడా, మీరు భయపడొద్దు, దిగులు చెందొద్దు, వేదన పడొద్దు. నీ ప్రాణమును ఆయన కాపాడుతున్నాడు. నా ప్రాణమును, మన ప్రాణములను ఆయన కాపాడి భద్రపరిచి క్షేమమునిచ్చి దీర్ఘాయువుతో తృప్తిపరిచి ఈ విశ్వాసయాత్రలో ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.